Hi friends, how are you? Welcome to Sushmitha Vlogs అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు నా వీడియో ఏంటంటే, నేను డైలీ రొటీన్ ఏం చేస్తానో మీకు షేర్ చేసుకుంటున్నానండి. నా డైట్ ఏంటి, 30 above లేడీ తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే, డైట్ ఫాలో కావాల్సిందే, ఓకేనా? ఇంట్లో ఆడవాళ్ళు మాత్రం కాంప్రమైజ్ కావద్దు. హెల్త్ విషయంలో మనం జాగ్రత్త పడాలి. మనం బాగుంటేనే మనం ఇల్లు చూసుకుంటామండి, మన ఇంట్లో వాళ్ళు బాగుంటారు. బయట వర్షం పడుతుంది, చాలా బాగుంది వెదర్ అయితే, ఎంతో ప్లెజెంట్గా ఉందండి. హైదరాబాద్లో వర్షం అంటే అది ఒక అదృష్టం అని చెప్పుకోవాలి. నేను డైలీ ఇలా ప్రాణాయామం చేసుకుంటానండి. ఒక 5-6 మినిట్స్ అయినా మనం ప్రాణాయామం చేసుకోవాలి కంపల్సరీ, పీస్ఫుల్ మైండ్ కోసము. అది చాలా ఇంపార్టెంట్ అండి మన కోసం అయితే. ఇవాళ రేపు ఎన్నో టెన్షన్స్, ఉరుకులు పరుగులు అవుతున్నాయి, పని వల్ల ఒత్తిడి పెరుగుతుంది కదా. ఈ ఒత్తిడిని కొంచెమన్నా దూరం చేయడానికి మనం కొద్దిగా డైట్ ఫాలో కావాల్సిందేనండి ఎవరైనా సరే. అది మెయిన్గా 30 above లేడీస్కి అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా రోజు చేసుకుంటే మనం ఎంతో హెల్తీగా ఉంటాము. మన ఆరోగ్యమే మనకి మహాభాగ్యం అండి. ప్రతిరోజు ఇలా చేయాలి కంపల్సరీ. నేను చేస్తున్నాను డైలీ. చేసుకున్నాక కొద్దిగా లెమన్ జ్యూస్ తాగుతానండి మార్నింగ్ ఎప్పుడైనా సరే. ఫస్ట్ డైట్లో మనము డైట్ అంటే ఏం లేదు, టీ కాఫీ అవాయిడ్ చేయాలి మార్నింగ్. కొద్దిగా వాటర్ తీసుకోవాలండి. అది ఎక్కువ చల్లగా ఉంటేనేమో కోల్డ్ వాటర్ కాకుండా కొద్దిగా వామ్ వాటర్ తీసుకున్నా సరిపోతుంది. చలికాలం అయితే డైలీ తాగొచ్చు ఇది. ఎండాకాలం చలికాలం అయితే వెదర్ చేంజ్ చేసుకుంటూ వాటర్ని చేంజ్ చేసుకోవాలండి. ఎండాకాలం అయితే కొద్దిగా చల్ల వాటర్ తీసుకోవాలి కుండలోవి. నేను హాఫ్ లెమన్ వేసాను. హాఫ్ లెమన్తో 1 స్పూను హనీ వేసుకున్నాను చూడండి. ఇట్లా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక్క 1 మినిట్ అట్లా అయిపోయినాక మొత్తం నీళ్ళంతా కరిగిపోవాలండి. కరిగిపోయినాక మనం తాగొచ్చండి ఈ వాటర్ని. ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. ఇలా తాగినాక ఒక 1 అవర్ అయినాక ఏదైనా తీసుకోవచ్చు. బాయ్ అండి.